అట్లాగే ఇంకొక న్యూస్ చూసుకుంటే మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం. ఎందుకంటే ఒక సామెత ఉండే, ఓ స్త్రీ రేపురా అంటే ఎప్పుడు వచ్చినా రేపు రమ్మనే గోడ మీద రాసేవాళ్ళట, దయ్యం వస్తుందని చెప్పి. ఓ స్త్రీ రేపురా అంటే దయ్యం మళ్ళీ చూసి గోడ మీద చూసి రేపు రమ్మంటారు కానీ మళ్ళీ పోయేదట. అట్లా ఉంది మంత్రివర్గ విస్తరణ, రేపే రేపే ఇట్లా దాట వేస్తున్నారు. మరింత జాప్యం అట, ఇంక అవుతుందో కాదో కూడా డౌటే. జనవరిలో ఉండే అవకాశాలు తక్కువే. చూడండి, రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా విస్తరణపై ఊహాగానాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. డిసెంబరు ఆఖరులోగా జరిగే అవకాశం ఉందంటూ మంత్రులు సైతం ప్రకటనలు చేయడం, అధిష్టానంతో చర్చలు వెరసి విస్తరణ ఉంటుందని అంతా భావించిన తాజా పరిణామాలను బట్టి మరింత జాప్యమయ్యే అవకాశాలున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ నెల మూడో వారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. జనవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనడంతో పాటు దీనికి ముందు కానీ తర్వాత కానీ ఆస్ట్రేలియా, సింగపూర్లో ముఖ్యమంత్రి నేతృత్వంలోని బృందం పర్యటించనుంది. ఆ తర్వాత ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో జనవరిలో మంత్రివర్గ విస్తరణ అవకాశాలు తక్కువేనని కాంగ్రెస్ ముఖ్య నేతలే అభిప్రాయపడుతున్నారు. దీంట్లో పోటీ కూడా ఉంది. మరి ఎంతమంది పోటీ చూద్దాం ఒకసారి అది కూడా. ఓకే, మంత్రివర్గ విస్తరణలో ఆశావాహులు ఎవరంటే ముందుగా కడియం శ్రీహరి ఉన్నాడు. ఆయన మొన్న పార్లమెంట్ ఎన్నికల ముందు టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు. వాళ్ళ బిడ్డకు ఎంపీ పదవి సీటు తీసుకొచ్చి గెలిపించిండు. దాంట్లో భాగంగా నువ్వు కాంగ్రెస్లోకి వస్తే నీకు మంత్రి పదవి ఇస్తాడు అనేటువంటిది చర్చలు జరిగినాయట రేవంత్ రెడ్డికి కడియం శ్రీహరికి. మరి ఆయన కూడా ఆశావాహునిగా ఉన్నాడు. అయితే ముదిరాజు వర్గానికి చోటు లభించినట్లు కూడా కావాలి అంటే ముదిరాజు సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఆయనకు కూడా అవకాశం ఉంది. Bodhan M L A Sudarshan Reddy, Munugode M L A Rajagopal Reddy, Ibrahimpatnam M L A Malreddy Rangareddy, Parigi M L A Rammohan Reddy, Mancherial M L A Premsagar Rao, Chennur M L A Vivek తదితరులు మంత్రివర్గంలో స్థానం కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్నికల ముందు తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరేటప్పుడే తనకు హైకమాండ్ హామీ ఇచ్చిందని రాజగోపాల్ రెడ్డి చెబుతున్నారు. అయితే ఈయన సోదరుడు వెంకరెడ్డి ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఎవరు లేకపోవడం, మొదటి నుంచి కాంగ్రెస్లోనే ఉంటూ పార్టీకి అండగా ఉన్న సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డికి అవకాశం కల్పించాలని పార్టీలోని కొందరు గట్టిగా కోరుతున్నారు. ఎప్పుడు విస్తరణ జరిగినా మైనార్టీ వర్గం నుంచి ఒకరికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఆ కోటాలో అజరుద్దీన్ లేదా షబ్బీర్ అలీలో ఒకరికి అవకాశం ఉండొచ్చునని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఎవరి ప్రయత్నాల్లో వారున్న విస్తరణ ఎప్పుడన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఇస్తే వివేక్ వెంకటస్వామికి ఇస్తే అనే మాల సామాజిక వర్గం సంబంధించి మాదిగల్లో లీయేస్తారు. రెడ్డిలలో ఎంతమంది రెడ్డిలు ఉన్నారు? బోధన బోధన నుంచి సుదర్శన్ రెడ్డి లైన్లో ఉన్నాడు, మునుగోడు నుంచి వెళ్ళి రాజగోపాల్ రెడ్డి లైన్లో ఉన్నాడు, ఇబ్రహీంపట్నం మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి నుంచి వెళ్ళి రామ్మోహన్ రెడ్డి, ఇంతమంది రెడ్లు ఉన్నారు.
ఒకరికి ఇస్తే ఒకరు లొల్లి అవుతుంది, రాష్ట్రం అల్లకూలం. నన్ను నన్ను అడిగితే ఈ మంత్రివర్గ విస్తరణ ఒకేసారి స్టార్టింగే ఉండాలి. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అంత ఒకసారి వేయాలి. ఇట్లా నాంచి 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 చేయడం వల్ల రానోళ్ళు వేరు కుంపటి పెట్టే అవకాశం ఉంటుంది, లేదా ఈ పార్టీలో జరుగుతున్నటువంటి లొసుకులన్నీ కూడా బయట పార్టీకి చెప్పే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఒకేసారి ప్రమాణం, ముఖ్యమంత్రి ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారో అప్పుడే ఫుల్ ప్లెడ్జిగా మంత్రివర్గాన్ని విస్తరణ చేస్తే బాగుండేది.